నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు శివకుమార్ అండి.
శివకుమార్ గారు, మీది ఏ ఊరు సార్ ఇక్కడ?
మాది కౌలూరు అండి.
ఓకే సార్, ఇప్పుడు మనం నుంచున్నటువంటి ప్రాంతంలోనే గత ఏడాది ఇదే టైంకి బుడమేరు కట్టదగి ఈ ప్రాంతం అంతా మునిగిపోయింది.
అవును.
విజయవాడ కూడా అపారమైనటువంటి నష్టం కలిగింది. మరి ప్రభుత్వం అయితే స్పందించి ఇక్కడ కొత్తగా వంతెన కట్టింది శాంతిపురం నుంచి కౌలూరు వెళ్ళటానికి. అదేవిధంగా రిటర్న్ వంగ వాళ్ళు కూడా నిర్మించారు. మరి ఎలా ఉంది సార్ ప్రభుత్వం ఈ బుడమేరు విషయంలో ఏ విధంగా స్పందించింది?
ప్రభుత్వం అండి స్పందించి ఎమర్జెన్సీకి ఎమ్మనే చర్య తీసుకొని 150 మీటర్ల దాకా ప్రహరీ కూడా కట్టడం జరిగిందండి. దానివల్ల మళ్ళీ రేపొద్దున వచ్చే అవకాశం లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుందండి. దానివల్ల ఏమీ ఇబ్బంది లేదండి. ప్రభుత్వం బట్టి పనితీరు చాలా బాగుందండి.
ఎలా అనిపిస్తుంది సార్ ఈ ఏడాది కాలంలో మీకు ఏమైనా మార్పు తెలిసిందా? గత 5 ఏళ్ళు చూశారు, ఈ ఏడాది కాలంగా చంద్రబాబు నాయుడు గారిని చూస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
నేను ఇప్పుడు చూసినంత వరకు అండి, ఈ సంవత్సరంలో అండి ఎక్కడెక్కడ రోడ్లు మొత్తం కూడా చేసుకుంటూ వస్తుంది గవర్నమెంట్. ఇక్కడ కూడా కొంచెం వేయాల్సింది ఉంది. కౌలూరు నుంచి గుర్రాలాగ దాకా వేసుకొచ్చారు సిమెంట్ రోడ్డు. ఈ కొంచెం పనులు చేయటం వల్ల ఈ గుర్రాలాగ నుంచి వంతెన దాకా కూడా కొంచెం ఆగిపోయింది పనులు. ఇది కూడా ఈ 2 నెలల్లో చేస్తారని చెప్పి అనుకుంటున్నామండి. సిమెంట్ రోడ్డు కూడా కౌలూరు నుంచి చేసుకొచ్చారు. ప్రభుత్వం మటుకు పనితీరు బాగానే ఉందండి. మొన్న 5 సంవత్సరాలు కూడా ఈ బ్రిడ్జి అసలు పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం రావడంతోనే ఎమ్మండి ఈ 3 నెలల్లోనే ఈ బ్రిడ్జి కూడా నిర్మించేశారండి. పాత వంతెన ఉండేది అక్కడ. ఆ పాత వంతెన ఉండటం వల్లే ఆ వచ్చే వాటర్ ఫోర్స్ వల్ల వెనక తండ్రి వల్ల నీళ్లు కట్ట తెగడం జరిగిందండి. ఇప్పుడు ఆ వంతెన తీయటం వల్ల ఈ పెద్ద వంతెన మీద జనాలు నడవటం వల్ల ఏ ఇబ్బంది లేదు, వాటర్ ఫ్రీగా వెళ్ళిపోతున్నాయండి. ఇప్పుడు ఫోర్స్ కూడా తగ్గిపోయిందండి. ఇప్పుడు అదే వంతెన ఉన్నట్టయితే చిన్న వంతెన కూడా పాతది మళ్ళీ యథావిధిగా జరిగేదండి. ఇప్పుడు అలాంటిది ఏం కారణం లేకుండా పెద్ద వంతెన వదిలేశారు శుభ్రంగా, చిన్న వంతెన తీసేశారు. ఇప్పుడు చాలా నీట్గా ఉందండి.
సో సంక్షేమ పథకాలు ఏమైనా అందుతున్నాయా సార్ మీకు?
సంక్షేమ పథకాలు మొత్తం నాయుడు గారు వదిలిన మొత్తం వస్తున్నాయండి. ఇప్పుడు అమ్మ తల్లికి వందనం అనేది మా పిల్లలకు పడ్డాయి, అట్లాగే చాలామందికి పడ్డాయి అని చెప్పేసి అన్నారు. కొంతమంది రాని పిల్లలకు కూడా మొన్న వీక్లీ కూడా పడినాయి అని చెప్పేసి అన్నారు. ప్రభుత్వం పనితీరు మట్టికి చాలా సక్రమంగా బాగా జరుగుతుందండి.
సార్ మరి తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చారండి?
అసలు ఒకళ్ళకైతే ఆశ్చర్యం వేసిందండి. సడన్గా ఒకళ్ళైతే ఏడుగురు ఉంటే ఏడుగురు ముందర పిల్లలకు పడ్డాయి, ఇద్దరుంటే ఇద్దరికి పడ్డాయి, ఒకళ్ళంటే ఒకళ్ళకి పడ్డాయి. ఆ ఇళ్ళలో అయితే పండగేనండి. ఒకసారి మరి సడన్గా ఒకసారి ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు 40,000 తీసుకోవడం సడన్గా, ఒక 5 పిల్లలు ఉన్న వాళ్ళు అమౌంట్ ఎంత అమౌంట్ చూడేటప్పటికి అయితే లేదంటే కూడా కరెక్ట్గా పడతాం కూడా స్కూల్ ఆనందంగా స్కూల్ పంపించుకునే అవకాశం కూడా కలిగింది. పిల్లలకి బట్టలు కుట్టేయడం కానీ సైకిల్ ఇప్పించడం కానీ ఈ డబ్బులు మటుకి తల్లిదండ్రులు ఉపయోగించుకున్నారండి బాగా.
సార్ మరి ఏడాదికి ఉచిత సిలిండర్లు 3 అంటున్నారు, అవి ఇస్తున్నారు సార్ మీకు?
అవి కూడా వచ్చినాయండి. ఆ ఏడాది బండ వచ్చినా ఎమ్మంటే 1 వీక్లోనే డబ్బులు కూడా పడిపోతున్నాయి. 870 దాకా పడిపోతున్నాయండి, డబ్బులు కూడా పడుతున్నాయి. ఆల్రెడీ నాకు పడ్డాయండి. 3 బండ్లకు పడ్డాయండి నాకు.
సో ఇప్పుడు బుడమేరు నుంచి అయితే ఫ్లడ్స్, బుడమేరు ఫ్లడ్స్ నుంచి అయితే ఈ ప్రాంతానికి రక్షణ అయితే కలిగింది.
ప్రస్తుతానికి అయితే ఇప్పుడు రక్షణ కలిగిందండి. ప్రస్తుతానికి ఎలాంటి భయ ఆందోళన చేసే పని లేదండి. ప్రస్తుతానికి మటుకు ఇప్పుడు ఎలాంటి కంగారు పడాల్సిన పని లేదు. పాపం నీటిపారుదల శాఖ మంత్రి నాయుడు గారు కూడా, నిమ్మల నాయుడు గారు, రామానాయుడు కూడా దగ్గరుండి పని చేయించారండి. అసలు వారంలో నుంచొని కూడా చేయించాడు ఆయన గారికి, ఆయనకి ధన్యవాదాలు చెప్పొచ్చు. ఆయన పనితీరు అంటే బాగానే చేశాడండి ఆయన.
సో మీరు గత 5 ఏళ్ళుగా ఈ రోడ్లన్నిటి మీద ప్రయాణం చేసి ఉంటారు మీ బండితోటి, మరి 1 ఇయర్గా కూడా చూస్తున్నారు, ఎలా ఉందండి రోడ్లు?
అవునవును,
అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉంది?
రోడ్లు పనితీరు అంటే ఇప్పుడు ఎక్కడికెక్కడికి చేసుకుంటానే వస్తున్నారండి. అటు పాలెం రోడ్డు నుంచి కౌలూరు వెళ్తూ ఉంటామండి, అటు రోడ్లు వేస్తున్నారు. మాకైతే అసలు షట్టడం వల్ల సిమెంట్ రోడ్డు కౌలూరు నుంచి గుర్రాలాగా దాకా పడింది. ఈ గుర్రాల కాడ నుంచి ఈ సప్తా దాకా పడటానికి బ్రిడ్జి దాకా ఈ పనులు చేస్తున్నారు కాబట్టి కొంచెం ఆగిందండి, 1 కిలోమీటరు. ఇది కూడా వేస్తామని చెప్పేసి అన్నారు. సిమెంట్ రోడ్లు వేస్తున్నారండి. ఎమర్జెన్సీకి రోడ్లు కూడా ఎమర్జెన్సీకి వెంటనే జరిగిపోయినాయండి. జనాలకి ఏం ఇబ్బంది లేదండి ప్రస్తుతానికి. పనితీరు మట్టి చాలా బాగుందండి.
సార్ మీ పేరండి?
నా పేరు శ్రీహరి అండి. మాది కౌలూరు గ్రామం.
ఓకే. శ్రీహరి గారు, గతేడాది ఇదే టైంలో బుడమేరుకైతే భారీ వరదలు వచ్చినాయి. ఈ ప్రాంతం అంతా కూడా మునిగిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆగమేఘాల మీద రిటర్నింగ్ వాళ్ళు కట్టారు. అలానే ఇక్కడ శాంతిపురం దగ్గర కొత్తగా బ్రిడ్జ్ కూడా వేశారు కౌలూరు వెళ్ళటానికి. సో ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది సార్? ఇప్పుడు బుడమేరు ఈ వంతెన ఇవన్నీ కట్టిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
పనితీరు అయితే బాగానే ఉందండి. కాకపోతే ఏంటంటే దీన్నే పోలవరం కాలువ కూడా ఇదే రైట్ కెనాల్. దీనికి ఏంటంటే ఇంకా కొంచెం ఈ బ్రిడ్జ్ లెవెల్ హైట్ లేపి రిటైనింగ్ వాళ్ళు కూడా మొత్తం కడితే అటు ఇటు పక్క కూడా ఏది వెలగలేరు దగ్గర నుంచి అక్కడ సంగం వరకు కలిసే వరకు కూడా కడితే ఇంకా సేఫ్టీగా ఉంటుంది. దానికి తోడు ఈ బలలు ఎత్తితే అంతా ఆగమవుతుంది. ప్రకారం ఏంటంటే గవర్నమెంట్ కూడా మరి 3200 కోట్లతో ఎస్టిమేషన్ వేశారు వెలగలేరు దగ్గర నుంచి కొల్లేరు వరకు. మరి అది కూడా అమలు చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం. ఎందుకంటే Khammam to Vijayawada greenfield express highway వస్తుంది. దానివల్ల కూడా మా కౌలూరు గ్రామానికి కొంచెం ముప్పు ఉంది. అది దాదాపు 12 అడుగులు కూడా హైట్ వస్తుంది. ఈ వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేమండి. బలాలు ఎత్తారనుకోండి, అది వెనక తన్నిందనుకో మా గ్రామం మునిగిపోద్ది. అది
సో ఇప్పుడు ఈ రిటర్నింగ్ వాల్ కట్టిన తర్వాత అయితే కొంతమేర రక్షణ అయితే వచ్చిందండి ఇక్కడ.
రక్షణ అయితే ఉందండి, రక్షణ లేకుండా అనేది ఉండదు. మరి అంత ఖర్చు పెట్టి కట్టినప్పుడు రక్షణ అనేది ఉంటుంది. ప్రభుత్వ పనితీరు బాగుంది, ముఖ్యమంత్రి గారు స్పందించారు, మన నిమ్మల రామానాయుడు గారు కూడా స్పందించారు, గళ్ళు కూడా స్పీడ్గా పూర్తి చేశారు. ఎక్కడక్కడ అన్నీ కూడా వెలగలేరు దగ్గర రెగ్యులేటర్ కూడా దానికి 1,10,00,000 కేటాయించి దాన్ని మరమ్మతులు కూడా చేయించారు. అది కూడా బాగానే చేశారు. మంత్రి గారు కూడా దగ్గరుండి నిమ్మల రామానాయుడు కూడా పర్యవేక్షణ చేస్తూనే ఉన్నారు. కాంట్రాక్టర్ గారిని కూడా కొంచెం స్పీడ్గా చేయాలని దగ్గరుండి చేయించారు. అలానే ఇంజనీరింగ్ అధికారులు కూడా దగ్గరున్నారు. అంతా వర్క్ అంతా బాగానే చేశారు. కాకపోతే ఏంటంటేనండి, ఫ్యూచర్లో ఎప్పటికైనా సరే ఇది పోలవరం కాలువ కాబట్టి ఈ వంతెన హైట్ కట్టలు పెంచి
ఇప్పుడు ఈ రిటర్నింగ్ వాల్ కట్టిన ప్లేస్లోనేనండి అప్పుడు గండ్లు పడింది అక్కడ?
అవునండి, ఈ రిటైనింగ్ వాళ్ళు పడింది, ఆపోజిట్ కూడా పడింది. ఆ ఇసుక ఉందా అక్కడ ఉన్న దిబ్బల్లే ఉంది, అక్కడ కూడా పడింది, దానికి ఆపోజిట్ కూడా. ప్లస్ ఏంటంటే ఆ వంతెన కనపడుతుంది చూడండి, అది మా కౌలూరు గ్రామం నుంచి కట్టుబడి బాలానికి వెళ్ళేది. దానికి కొంచెం పైన సైబన్ ఉంది చెరువులోకి, అటుపక్క గండి పడిపోయింది కిందకి. ఇటుపక్క కూడా ఏమైందంటే మీద కట్ట కోసుకుపోయింది. తర్వాత ఇక మేము అటు అయిపోయిందిరా అనుకున్నాం, కాకపోతే ఇక్కడ పడతానా సేవ్ అయిపోయాం మేము. కాకపోతే పంట నష్టం బాగా జరిగింది.
సో ప్రభుత్వం అయితే చాలా శ్రద్ధ తీసుకుని నిమ్మల రామానాయుడు గారు బాగా పనిచేశారండి ఇక్కడ.
నిమ్మల రామానాయుడు గారు గండ్లు పూడ్చేటప్పుడు కూడా గత సంవత్సరం దగ్గరుండి ఆయన కూడా పూడ్పించారండి. అందరూ అధికారులందరూ కూడా బాగానే పనిచేశారు. ముఖ్యమంత్రి గారు వచ్చారు, దీనికి శాశ్వత పరిష్కారం కూడా చేస్తా ఉంటున్నారు.
ఓకే. సో ఈ ఏడాది కాలంగా ఎలా ఉంది సార్ ప్రభుత్వ పనితీరు అయితే?
ప్రభుత్వ పనితీరు అయితే బాగానే ఉందండి. కాకపోతే ఏంటంటేనండి, ఇక్కడి నుంచి 1 కిలోమీటర్ మందం ఈ రూటు బాగలేదండి. ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాము, చేస్తా ఉంటున్నారు. మా గ్రామ ప్రజలందరూ కూడా కోరుతున్నాం. ప్లస్ ఏంటంటే మా ఊరు నుంచి ఆ రోడ్డు ఉంది చూడండి, కట్టుబడిపాలెం వెళ్ళే రూటు కూడా కొంచెం బాగా ఆగమైపోయింది. అది కూడా చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే రూట్లు బాగాలేదు.
నమస్తే సార్, మీ పేరండి?
మరీదాస్ అండి.
మరీదాస్ గారు, మీది ఏ ఊరు సార్?
మా పైడీరుపాడు అండి.
ఓకే సార్, ఇప్పుడు మనం బుడమేరు కెనాల్ దగ్గర ఉన్నాము, కొత్తగా కట్టిన వంతెన మీద ఉన్నాం.
అవునండి, అవునండి,
మీకు అక్కడ కనిపిస్తుంది రిటర్నింగ్ వాళ్ళు. గతంలో గండ్లు పడి ఈ ప్రాంతం మొత్తం పురము, అలానే వాంబే కాలనీ, సింగనగర్ ఇవన్నీ కూడా.
అవునండి,
సో ఇప్పుడైతే ఆగమేఘాల మీద ప్రభుత్వం ఇక్కడ మంచి రిటర్నింగ్ వాళ్ళు కూడా కట్టింది. బుడమేరకు ఆల్రెడీ కొద్దిగా ఫ్లడ్ వస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఈ ప్రభుత్వం ఎలా పనిచేసింది సార్ మీ విషయంలో?
అవునండి.
ఇక్కడ వరదలు రాకుండా ముంపు నివారణ చర్యలు ఏ విధంగా తీసుకుంది?
బాగా అన్ని సౌకర్యం బాగా చూసుకుంటున్నారండి. గండి బండ్లు ఎక్కడున్నా కానీ రిపేర్లు మొత్తం చేపించేశారండి. మొత్తం సౌకర్యం మటుకు బాగుందండి. ఎక్కడ అసలు ఏ ఇబ్బంది లేదండి. రోడ్లు ప్రాబ్లం కానీ ఏదైనా సరే గోతులు బోతులు ఏమీ లేవండి. అన్నీ శుభ్రం, సౌకర్యం బాగుందండి.
గత సంవత్సరం ఈ టైంలో ఇక్కడ పరిస్థితి అసలు ఎలా ఉంది సార్ అప్పుడు వరదలు వచ్చినప్పుడు?
అప్పుడు వేరే ఉందండి. ఇప్పుడు మటుకు బాగుంది. ఇప్పుడు మటుకు చాలా అద్భుతంగా ఉంది. చంద్రబాబు గారు కృతజ్ఞతలు చెప్పుకోవచ్చు.
ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారు మంత్రిగా ఉన్నారు, ఇరిగేషన్ మంత్రి ఆయన.
అవునండి.
మరి ఆయన కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ బుడమేరు విషయంలో ఎలా పనిచేశారు అనుకుంటున్నారు?
బాగా చర్య తీసుకొని బాగా గట్టిగా స్టాండర్డ్ కట్టారండి. ఇలా కడతాం మేము ఎప్పుడు చూడలేదండి. ఇంత త్వరగా అయిపోవటం కూడా ఎప్పుడు చూడలే. త్వరగా స్పీడ్గా లాగిచ్చేసారు. 2-3 నెలల్లో అయిపోయింది. వర్క్ మటుకు బాగా చేయించారండి.
ఓకే. సో ప్రభుత్వం అయితే ఎలా ఈ సంవత్సర కాలం నుంచి ఎలా ఉంది సార్ పనితీరు?
ఇప్పుడు పోయి ప్రస్తుతానికి అయితే పర్లేదండి. అన్నీ బాగా ఉన్నాయండి. అన్నీ సమృద్ధిగా వస్తున్నాయండి.
అంటే ఏమన్నా పథకాలు రావడం కానీ రోడ్లు ఇవన్నీ వేస్తున్నారా?
వేస్తున్నారండి. అన్నీ బాగానే చేస్తున్నారండి.
సో మీకు ఏమైనా పథకాలు అందినాయండి? ఇప్పుడు ఉచిత గ్యాస్ ఇచ్చారు, అలానే తల్లికి వందనం పథకం అని పిల్లలకు డబ్బులు ఎటువంటి ఏమైనా వచ్చినాయా?
వచ్చినాయండి, వచ్చినాయి, అన్నీ వచ్చినాయండి.
మీ పేరు?
శారద అండి.
శారదా గారు, ఇప్పుడు మనం బుడమేరు కాలువ దగ్గర అయితే ఉన్నాం. గత ఏడాది ఇదే టైంలో ఇక్కడ బుడమేరుకి 3 గంటలు పడి ఈ ప్రాంతం అంతా కూడా మునిగిపోయింది. మరి మీరు ఇక్కడే ఉన్నామంటున్నారు. మరి సంవత్సరం తిరిగేసరికి ఈ ప్రభుత్వం అయితే రిటర్నింగ్ వాల్ కట్టింది. మరి ఈ ప్రాంతంలో ఇప్పుడు ప్రజెంట్ వరద వచ్చే పరిస్థితి ఉన్నా కూడా జస్ట్ నార్మల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ ప్రభుత్వం పనితీరు ఎలా ఉందమ్మా? మీ విషయంలో ఇక్కడ బుడమేరు కాలువ దగ్గర ఎలా ఉంది?
ప్రభుత్వం పనితీరు బాగానే చేశారండి. మునిగిపోయినప్పుడు తర్వాత నుంచి బ్రిడ్జి పనులు అన్నీ బాగానే ఉన్నాయి. మరి బ్రిడ్జి అయితే వేశారు, మళ్ళీ అది రిపీట్ అవ్వకుండా చూసుకుంటారని మేము అనుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంతవరకు బాగానే చేస్తున్నారు పనులు. ఇది మళ్ళీ రిపీట్ అవ్వదని మేము అనుకుంటున్నాం. పనులు అయితే చకచకా మంచిగానే చేశారు. మరి మేము వరదొచ్చినా కూడా మాకు అన్నీ అందిని చక్కగానే, మేము దేనికి కూడా ఇబ్బంది పడకుండా ప్రభుత్వం మమ్మల్ని మంచిగానే చూసుకొని మంచిగానే ఉంది ప్రభుత్వం. అదే అండి.
ఇప్పుడు ఇక్కడ ఇంతకుముందు పాత బ్రిడ్జ్ ఉండేది అనుకుంటా, అది కూల్చేసి కొత్త బ్రిడ్జ్ కట్టినట్టు ఉన్నారు. ఇక్కడ కిలోమీటర్ పొడవున రిటర్నింగ్ వాల్ కూడా కట్టినట్టు ఉన్నారు. ఇప్పుడు ఇదివరకు లాగైతే ప్రాబ్లం భయం లేదుగమ్మా మీకు?
భయం లేదండి, ఇదివరకట్లాగైతే భయం లేదు. ప్రస్తుతానికి ఇది కట్టారు కాబట్టి బాగానే ఉన్నాం. అది మరి మరి కొంచెం ఈ వరద ఎక్కువ వల్ల కొంచెం భయం, వాటర్ బాగా ఎక్కువగా వస్తుంది, అదైతే తెలియదు. అది అంతే.
దగ్గర పనితీరు ఎలా ఉంది ఈ సంవత్సరం నుంచి?
బాగానే ఉందండి. బాగానే చేశారు, బాగానే ఉంది. మేము వరద వచ్చినా కూడా అన్నీ మాకు టయానికి అన్నీ ప్రభుత్వం చక్కగా మమ్మల్ని ఆదుకుంది. అది అంటే ఇది ఇక్కడ మేము ఈ ఏరియాలో ఉంటున్నాం కాబట్టి మాకు ఇక్కడ వరదలను బట్టి ప్రభుత్వం అలాగే మంచి పనులు చేసిందని మేము అనుకుంటున్నాం. అదండి.